ప్రజాశాంతి పార్టీ నుంచి సాధ్యమైనంత వరకు ఓట్లు చీలకుండా వైసీపీ అన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది. అందులో భాగంగా వైసీపీ ఫ్యాన్ గుర్తును ప్రతి ఓటరుకు చేరువ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. ప్రసార మాధ్యమాల కన్నా ఫ్యాన్ గుర్తును నేరుగా ఓటరుకు చేర్చేందుకు వైసీపీ ఏం చేయబోతుంది? Watch the story.
AP ఎన్నికల్లో ఎలాగైనా విజయం సాధించాలనుకుంటున్న వైసీపీకి పోల్ పార్టీ దెబ్బ పడుతుందని ఆందోళన పెరుగుతోంది. దాదాపు 35 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 4 పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఇప్పటికే 2 పార్టీల అభ్యర్థుల పేర్లు ఇంచుమించుగా ఒకేలా ఉండటంతో భారీగా ప్రతి నియోజకవర్గంలో 5 నుండి 10 వేల ఓట్లు చీలుతాయని వైసీపీ సర్వే. ఇప్పటికే ప్రజాశాంతి పార్టీ అభ్యర్థులతో పాటు ఆ పార్టీకి కేటాయించిన హెలికాప్టర్ రెక్కల గుర్తును మార్చాలని వైసీపీ నేతలు ప్రతిరోజు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు. అయితే ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ ముగియడం, అన్ని పార్టీల అభ్యర్థుల జాబితాను ఎన్నికల సంఘం ప్రకటించడం పూర్తయింది. దీంతో పాల్ పార్టీ ప్రజాశాంతి హెలికాప్టర్ గుర్తుపై ఎంతవరకు ఈసీ యాక్షన్ తీసుకుంటుందో వేచి చూడాలి. ఇక ఎన్నికల ప్రచారానికి కేవలం 11 రోజులే ఉండటంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ పార్టీ ఫ్యాన్ గుర్తును జనాల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని క్షేత్రస్థాయిలో క్యాడర్కు ఆదేశాలు జారీ చేసింది. దీంతో విజయవాడ, హైదరాబాద్ కేంద్ర పార్టీ కార్యాలయం నుండి ఫ్యాన్ గుర్తులున్న కీచైన్లతో పాటు బ్యాడ్జ్లను మరో 3 రోజుల్లో విడుదల చేయనుంది. దీంతో పాటు 4 పేజీల మేనిఫెస్టోను ఓటరుకు చేర్చాలని డిసైడ్ అయింది. ముఖ్యంగా ఫ్యాన్ గుర్తును గ్రామాల్లో ఎల్ఈడీ తెరలపై ప్రచారం చేయాలని వైసీపీ నిర్ణయించింది.
సో అది అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది అంటే, ఈ ఫ్యాన్కి ఎవరైతే వేస్తారో వాళ్ళు కొంతమంది ఏజ్డ్ పీపుల్ ఎవరైనా కూడా ఈ హెలికాప్టర్ పైన ఫ్యాన్ ఉంటుంది కాబట్టి దాన్ని చూసి ఆ హెలికాప్టర్కి కొన్ని ఓట్లు అంటే 2-3 వేల ఓట్లైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఓట్లను చీల్చాలన్న ఒక దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ka paul ముసుగులో ఈరోజు ఈ నామినేషన్స్ వేపించడం జరిగింది. అందుకు.
మొత్తానికి రానున్న ఎన్నికల్లో గెలుపు దిశగా వైసీపీ అన్ని ప్రయత్నాలు చేస్తోంది. పార్టీ గుర్తులతో ఓటరు గందరగోళానికి గురికాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది.